నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వచ్చేసి మనం నారాయణపేట శారీస్ స్పెషల్ వీడియో చేస్తున్నామండి. మనం ప్రతి వీడియోలో ఒక స్పెషల్ శారీస్ చూపిస్తూ ఉంటాము. ఈ రోజు వీడియోలో ఏంటంటే నారాయణపేట కాటన్ శారీస్ అండి. ప్యూర్ హ్యా అంతా కూడా కాటన్ శారీస్. ఇవన్నీ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి. ఇవి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఇది చూడండి, ఇది ఒక టైపు. ఇది బార్డర్ చూసారు కదా, డిఫరెంట్ బార్డర్ వచ్చింది. ఇది ఒక టైప్ ఆఫ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ బార్డరు, ఇది ఒక టైప్ ఆఫ్ బార్డరు అండ్ ఇది ఒక టైపు. ఇవన్నీ వచ్చేసి ఏంటంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి బుటీస్ అండి. ఇవి బుటీస్ వచ్చినాయి చూడండి. అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ బుటీసు. ఇవి ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ బుటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అండ్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో స్పెషల్ ఆఫర్ అండి. ఈ టూ మంత్స్ మాత్రమే, జూలై అండ్ ఆగస్టు. ఈ టూ మంత్స్ ఏంటంటే ఇంతకుముందు మనం ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పాం కదండి. బట్ ఈ మంత్ నెక్స్ట్ మంత్ పండగలు ప పెళ్ళిళ్ళు సీజన్ కదండి. సో ఈ దీని సందర్భంగా ఒక శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుందండి. సెవెన్ హండ్రెడ్ శారీ తీసుకుంటే మనకి సెవెంటీ రూపీస్ తగ్గి మనకి సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీసే పడుతుంది. సో అలాగా మంచి ఆఫర్ అయితే పెట్టారండి. సో తప్పకుండా ఎవరికన్నా వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి.
నమస్తే మాధవ్ గారు.
ఈరోజు నారాయణపేట స్పెషల్ వీడియో మన మన దగ్గర
నారాయణపేట స్పెషల్ వీడియోలో కూడా తక్కువ రేట్లు అండి, పెట్టుబడులకి అది.
తక్కువ రేట్లు. ఓకే ఓకే
అంటే ఇప్పుడు ఆషాఢం, బోనాలు, శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి మూడు వందల యాభై నుంచి ఏడు వందల వరకు చూపిస్తున్నాం.
వరలక్ష్మి వ్రతం. ఓకే ఓకే ఓకే.
ఓన్లీ థ్రెడ్ బార్డర్స్ అండి, జరీ ఏమి ఉండదు ఇందులో. ఇదిగోండి.
మన దేవాంగ సిల్క్స్లో ప్రతి వీడియో స్పెషల్ అని చెప్పాలండి. ఎందుకంటే మనము మిక్సింగ్ ఎప్పుడు పెట్టమండి.
అవునండి, అవును
అంటే మనము ఏ ఐటమ్కి ఆ ఐటమ్ సెపరేట్గా చేస్తుంటాం.
పెడతాం.
ఈ ఫ్యాన్సీ అంటే మిక్సింగ్ తప్పదనుకోండి.
అవును అవునండి. ఇదిగోండి మూడు వందల యాభై రూపాయలు అండి అది.
ఓకే ఓకే
ఇందులో colours
okay.
Only three fifty. ఆరు గజాలు వస్తుంది శారీ, మూడు వందల యాభై రూపాయలండి.
ఆరు గజాలంటే ఐదున్నర మీటర్లు. మీరు ఆరు గజాలని అప్పటి కాలంలాగా చెప్తే జనాలకు అర్థం కాదండి ఇప్పుడు.
ఐదున్నర మీటర్లు. అదే మరి పెద్దవాళ్ళు ఎన్ని గజాలని అడుగుతున్నారని చేత ఆరు గజాలని చెప్పాను నేను.
అవునా? ఆరు గజాలు ఐదున్నర మీటర్లు అని చెప్పేయండి.
అంతే అండి. గజానికి తొంభై సెంటీమీటర్లు అండి, మీటర్కి వంద సెంటీమీటర్లు అండి.
ఆహాహా.
అది ఆరు.
మీరు అలా చెప్తే ఇప్పుడు వాళ్ళు కూడా తెలుసుకుంటారండి కొంచెం. ఎందుకంటే గజాలు గజాలు అంటే అర్థం కాదు కదా అది.
అవునవును. ఇదిగోండి మూడు వందల యాభై రూపాయలు.
ఓకే.
తర్వాత రేంజ్ వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ.
ఆహా.
చూడండి, ఈ బార్డర్కి ఈ బార్డర్కి డిఫరెన్స్ ఉంటుంది, క్వాలిటీ కూడా తేడా.
అవునవునవును.
ఇది వచ్చేటప్పటికి ఎయిటీ కౌంటు, ఇది వచ్చేటప్పటికి హండ్రెడ్ కౌంటు, కౌంట్ కూడా తేడా వస్తుంది.
ఆహా. ఆహాహా.
ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు. పళ్ళు అన్నీ సింపుల్ పళ్ళు అండి, స్ట్రైప్స్ వస్తాయి, గీతలు.
ఆహా.
ఇదిగో అంతే సింపుల్ గీతలు కదా.
నారాయణపేట అంటేనే గీతలు కదా, పళ్ళులు.
అవునండి.
ఓకే
ఇది మీకు వచ్చేటప్పటికి ఫోర్ ఫిఫ్టీ.
ఓకే ఓకే.
ఇది త్రీ ఫిఫ్టీ కదా, ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఓకే.
ఇందులో కలర్స్ ఇదిగోండి.
ఆహాహా.
ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ.
ఓకే.
ఇది సింగిల్ శారీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. ఎప్పటి వరకు?
ఆహాహా!
ఆగస్టు ముప్పై ఒకటి వరకు.
ఆహా!
ఆషాఢం అనుకోండి, బోనాలు అనుకోండి, శ్రావణ మాసం అనుకోండి, ఏదైనా కానీ అప్పటి వరకు అన్నిటికి కలిపి
ఓకే. ఆ! అన్నిటికీ కలిపి ఆఫర్. హ్మ్. ఇవి కూడా అవేనా అండి? ఆహా!
ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ.
ఓకే.
అంటే కస్టమర్స్ ఆషాఢం డిస్కౌంట్ లేదా లేదా అంటుంటే సరే పాపం ఒకసారి మనం కూడా ఇద్దాము అంటే ఇంకా బాగా పర్సంటేజ్ ఇంకా ఆఫర్ కదండి.
ఓకే. ఆ! ఆ! ఓకే. అంటే ఆషాఢం అంటేనే ఆఫర్స్ లాగా అయిపోయిందండి చీరల విషయంలో.
అవునండి,
హ్మ్.
ఇస్తే జెన్యున్గా ఇవ్వాలండి, కస్టమర్ మోసం చేసే ఆఫర్లు ఇవ్వకూడదు.
అంతేలెండి. అంతేలెండి. అవునవునవును.
అది ఇప్పుడు ఒక సంవత్సరంలో ఒక నెల ఇవ్వటం వల్ల ఏముంది, అసలు అవుతుంది అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి.
ఓకే.
నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి ఇది ఫైవ్ హండ్రెడ్.
ఆహా!
చూడండి, ఈ బార్డర్కి ఈ బార్డర్, ఇది ఫోర్ ఫిఫ్టీ బార్డర్కి ఈ బార్డర్కి డిఫరెన్స్.
అదేలెండి. చిన్నగుంది బార్డరు. వీవింగ్ కొంచెం ఆహ్, కష్టం.
అవునండి, ఇది ఇది ఫైవ్ హండ్రెడ్.
ఆహా!
ఇవన్నీ only Narayanpet thread border, pure cotton.
Okay.
ఇందులో ఏమీ మిక్సింగ్ ఉండదండి.
ఓకే.
మన షాప్ వచ్చేటప్పటికి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ
ఆ!
అడుగుతూ ఉంటారు, కేపీహెచ్బి థర్డ్ ఫేజ్.
ఓకే.
ఇదిగోండి, అంటే మీరు డిస్క్రిప్షన్లో ఇస్తున్నారనుకోండి అడ్రస్ అది.
డిస్క్రిప్షన్‌లో ఇస్తున్నాను. అది.
మనం ముందు వెంటనే ఎవరైనా లొకే హాయ్ అని పెట్టి మెసేజ్ పెడితే మనం లొకేషన్ పెట్టేస్తామండి.
అవునవునవును.
Five hundred, only five hundred.
Okay.
ఇవన్నీ ఇప్పుడు అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ రేంజ్. ఇవ్వండి సిక్స్ హండ్రెడ్.
ఆహా!
బుటా వస్తుంది, బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు చూపించే అన్నీ సిక్స్ హండ్రెడేనండి.
ఓకే. ఓకే.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి.
ఆ!
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్.
ఓకే.
చూడండి కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి.
హ్మ్. ఇది చెక్స్ వచ్చినాయి కదండీ!
సెల్ఫ్ చెక్ వచ్చిందండి, బుటా వచ్చిందండి.
ఓకే. సెల్ఫ్ చెక్స్ వచ్చి బుటా వచ్చింది. ఓకే. ఇవన్నీ సిక్స్ హండ్రెడ్.
సిక్స్ హండ్రెడ్ ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ నాకు చూపించేది సిక్స్ హండ్రెడ్.
ఓకే.
ఇది సెల్ఫ్ డెంటింగ్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. ఇది సిక్స్ హండ్రెడ్.
ఓకే.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ ఇచ్చాను. అవన్నీ సిక్స్ హండ్రెడ్.
ఇవన్నీ సిక్సేనా? ఓకే.
ఇదిగోండి ఇలా చూపాను. ఈ బార్డర్ చాలా స్పెషల్ అండి ఇది.
హ్మ్. ఓకే.
మొన్న ఒక బాగుంటుంది ఇదిగోండి Six hundred.
నారాయణపేట బార్డర్ అంటే ఇలాగే ఉంటది. ఆ! Okay.
ఇది పళ్ళు పళ్ళు ఒకటి చూపిందాము, మళ్ళీ ఏదో అనుకుంటారు.
హ్మ్.
పళ్ళు మాత్రం ఇప్పుడు వచ్చేది ఇట్లాగే వస్తుంది. సింపుల్ పళ్ళు అంతే పళ్ళు.
సిక్స్ హండ్రెడ్ చాలా బాగుంటాయండి.
పెట్టుబడులకు బాగుంటాయండి ఇవి, పెద్దవాళ్ళకి అదినే.
కౌంట్ ఇది ఎయిటీ కౌంట్ కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయి అందులో, అన్నీ కూడా ఇవే.
ఒక్క శారీ తీసుకున్నా కూడా మీకు టెన్ పర్సెంట్ discount వస్తుందండి.
టెన్ పర్సెంట్ ఇచ్చేస్తున్నామండి.
ఇంతకుముందు ఏంటంటే మనము మామూలుగా ఫైవ్ శారీస్ తీసుకుంటే ఉండేది.
ఐదు
బట్ ఏంటంటే ఆషాఢ మాసం ఆఫర్స్ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడైతే మాత్రం కొంచెం మంచి ఆఫర్ అయితే పెట్టారండి.
అవును పెట్టామండి, టెన్షన్ లేదు. ఒక శారీ తీసుకున్నా అంతే టెన్. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే,
దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బార్డర్స్ ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్
ఇటు వచ్చేయండి.
వస్తుంది.
ఫ్లవర్ బుటీ వచ్చినట్టుంది
ఫ్లవర్ బూటీ, ఇదిగోండి పళ్ళు, పిస్తా
ఉందండి. కలర్ కూడా పిస్తా కలర్ కదా, చాలా బాగుంది.
ఇదిగోండి. ఇది సెవెన్ హండ్రెడ్ అండి ఇది.
ఆహాహా.
మళ్ళీ ఎనీ వన్ శారీ సింగిల్ శారీకి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇస్తున్నాం.
సిన్ సింగిల్ శారీకే టెన్ పర్సెంట్. అండ్ ఎవరన్నా శారీ పర్చేస్ చేసుకుంటే మీకు ఏమన్నా డ్యామేజెస్ లాంటివి ఉంటే మీరు ఇంటికి వెళ్ళినాక చూసుకుని టైలర్ దగ్గర చెక్ చేసుకొని వెంటనే తీసుకురండి.
అవును అవును
తర్వాత శారీ కట్ కుట్టించేసాము కట్టేసాము అని అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అవును
సో వీలైనంత తొందరగా అయితే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుందండి. ఎందుకంటే అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఎల్లో కానీ, అసలు ఈ మనకి బచ్చల పండు కానీ, ఈ డార్క్ బ్లూ కానీ, అసలు ఈ పిస్తా కలర్ కానీ, ఏదై ఏ కలరు బాగాలేదని చెప్తాను చెప్పండి. ప్రతి కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది. సో ఏంటంటే ఆఫర్లో మీకు ఈ చీర ఎంతండి? ఏడు వందల సెవెన్ హండ్రెడ్ ఏడు వందలు అంటే మీకు ఆరు వందల ముప్పై రూపాయలకే వచ్చేస్తుందండి సింగిల్ శారీ తీసుకుని.
సెవెన్ హండ్రెడ్ అండి.
ఇంతకుముందు ఫైవ్ శారీస్ తీసుకుంటే కదా, ఇప్పుడు ఏంటంటే ఈ నెల వచ్చే నెల ఈ టూ మంత్స్ మాత్రమే, August thirty first August thirty first వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి.
August ముప్పై ఒకటి వరకు, ఆగస్టు ముప్పై ఒకటి వరకు అదే.
సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.